సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరి. ఇది సౌందర్య లహరిలోని ఎనిమిదవ శ్లోకం. అమ్మ యొక్క రూపాన్ని మనం దర్శించుకున్నాం. ఇక అమ్మ నివాసం వైపు మనం చూద్దాం. అమృతపు సరస్సు లేదా సముద్రం అనుకోండి. ఆ చుట్టుపక్కల రకరకాల కల్పవృక్షాలతో కూడిన ఒక ద్వీపం, దాని పేరు మణిద్వీపం. ఆ ద్వీపం చుట్టూ వనాలు, అందులో అమ్మ నివాస గృహం, దాని పేరు చింతామణి గృహం. ఆ నివాసంలో పరమశివుని తొడ మీద అమ్మ ఆసీనురాలై ఉంది. అక్కడ వరకు చేరగలిగిన యోగులు, మునులు, దేవతలు అమ్మని కీర్తిస్తూ ఉన్నారు. అందులో మన శంకర్లు కూడా ఉన్నారు అనుకోండి. అటువంటి రూపాన్ని చూడగలగడం ఏ కొద్ది మందికో సాధ్యపడుతుంది. అటువంటి రూపాన్ని శంకరులు దర్శించి మనందరి కోసం ఈ శ్లోకంలో మనల్ని కూడా దర్శింపచేశారు. అటువంటి ఆ అమ్మ యొక్క ఆ చిత్వస్వరూపమైన ఆనందలహరిని మనం మన మనస్సుతో దర్శించి ధన్యులమవుదాం.